అధిపతి సూర్యుడు. ఇవాళ పూర్వాభాద్ర నక్షత్రం. దేవతలకి గురుడైనటువంటి బృహస్పతి అంటే గురుగ్రహం, దానికి అధిపతి. మనం కళ్యాణోత్సవం చేసుకుంటున్నటువంటి సమయంలో లగ్నం వృషభ లగ్నం, దానికి శుక్రుడు అధిపతి. అంటే శుక్రుడు, శనేశ్వరుడు, రవి, గురుడు యొక్క కలయికలో ఈరోజు మనం కళ్యాణోత్సవ కార్యక్రమం జరిపించుకుంటున్నాం. అన్నిటికీ ప్రధానమైనటువంటి ఆధారభూతమైనటువంటి గ్రహం ఒక వ్యక్తిని ఉన్నతమైనటువంటి విద్యనిచ్చి ఉన్నతమైనటువంటి సంస్కారంతో ఉన్నతమైనటువంటి స్థానంలో నిలపగలిగేటువంటి గ్రహం జాతక భాగంలో గురుడు ఒక్కడే. ఆ గురుడితోటి రవి కుజులు కనుక కలిస్తే ఆయన డాక్టర్ అవుతాడు. అదే గురుడితోటి రవిశనులు కలిస్తే, రవి శని కుజులు కలిస్తే ప్రభుత్వాధికారి అవుతాడు. ఇలా గురుడితోటి ఏ గ్రహం కలిసినా అది నీచగ్రహం కావచ్చు.